మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈ సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో జరగబోవు అసెంబ్లీ ఎన్నికలలో మూడవసారి నేను ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానన్న విషయాన్ని మీ అందరికీ సవినయంగా చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నా. ఈ ఎన్నికల సందర్భంగా రేపటి దినం అంటే 15వ తారీఖున రామేశ్వరంలోని రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. అమ్మవారిశాలలో పూజలు నిర్వహించి, రామేశ్వరంలో శివపార్వతులకు పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని రేపు ఉదయం 9 గంటలకు ప్రారంభిస్తా ఉన్నాం. ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్న విషయాన్ని, ప్రచారాన్ని ప్రారంభిస్తున్న విషయాన్ని నేను మొట్టమొదట చెప్పాల్సినది ఆ పరమేశ్వరునికి, తర్వాత మీకే. నన్ను విజయ తీరానికి చేర్చేది, నా గౌరవ మర్యాదలను పరిరక్షించేది పైనున్న ఆ దేవుడు, కింద ఉన్న ప్రొద్దుటూరులో ఉండే మీరు. నాకిద్దరూ అంతటి సమానమైన స్థాయి. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ అభ్యర్థిస్తున్నా, రేపు జరగబోయే ఎన్నికల ప్రచారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వీరితో పాటు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని వ్యాపార సంఘాలకు సంబంధించిన వారు కానీ, విద్యార్థిని విద్యార్థులు కానీ, ఉద్యోగ సంఘాలకు రిటైర్ అయిన వారు కానీ, ఉద్యోగస్తులు కానీ, శ్రామికులు కానీ, కర్షకులు కానీ, కార్మికులు కానీ, ఒక్కరేమిటి ఈ కులానికి, ఆ మతానికి, ఈ ప్రాంతానికి, ఈ వర్గానికి అనే సంబంధం లేకుండా ఈ నియోజకవర్గంలోని ప్రతి ఓటరును కూడా హృదయపూర్వకంగా నేను నమస్కరించి ఆహ్వానిస్తా ఉన్నా. నా ఈ ఎన్నికల ప్రచారానికి రేపటి దినం ఉదయం రామేశ్వరం రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర పాల్గొని నన్ను ఆశీర్వదించాలని చెప్పి, గతంలో లాగానే ఈసారి కూడా నన్ను ఆదరించి, అభిమానించి, నా నాయకత్వం పట్ల విశ్వాసంతో నన్ను మళ్ళీ గెలిపించాలని చెప్పి, ఆ గెలుపు యొక్క తొలి అడుగులో మీదే తొలి అడుగుగా ఉండాలని చెప్పి మిమ్మల్ని పేరు పేరున రెండు చేతులెత్తి నమస్కరించి ఆహ్వానిస్తా ఉన్నా. రాచమల్లు అధికారంలోకి వచ్చిన ఈ 3 సంవత్సరాల కాలములో ఈ ఊరు అభివృద్ధి రూపురేఖలు మారినాయి అని మీరు సంపూర్ణంగా విశ్వసించినట్లయితే, ఈ రెండు కాకుండా నా నియోజకవర్గంలో ఉండే ప్రతి కుటుంబానికి సంబంధించిన పేదవారు ఎవరైనా, కష్టాల్లో ఉండే ఎవరైనా నా గడప తొక్కి సమస్య చెప్పి ఆ సమస్యలో నుంచి కాస్తో కూస్తో పెద్ద స్థాయిలోనో సహాయాన్ని పొందిన మాట నిజమైతే, నా మానవతా హృదయముతో నా కుటుంబమే మీరు, మీ కుటుంబమే నేను, మీ కష్టమే నాది, నా కష్టమే మీది అని విశ్వసించి నా గడప దొక్కిన ప్రతి పేదవాని యొక్క సమస్యను పరిష్కరించిన మాట నా సొంత నిధుల నుంచి నా ఆర్థిక స్థితిగతులను పక్కన పెట్టి నేను సహాయం చేసిన మాట నిజమైతే, ఈ 10 సంవత్సరాల కాలములో నేను ఎమ్మెల్యేగా కొనసాగిన 10 సంవత్సరాల కాలములో ఈ ఊరిలో ఉండే ఏ వ్యాపారస్తుడైనా నా పదవి వలన, నా అధికారం వలన రాగినయా పైసా ఇబ్బంది పడలేదు అన్నది మీరు విశ్వసించితే, వ్యాపారస్తులకు అండగా మా ఎమ్మెల్యే నిలబడినాడు అని మీరు నమ్మగలిగితే, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పట్టణాన్ని శాంతియుతమైన వాతావరణంలో నేను నిలపగలిగినాను, ప్రశాంతమైన వాతావరణంలో మీరు జీవించడానికి కావలసినటువంటి స్థితిని నేను కల్పించిన మాట వాస్తవము, ఇది నిజమే. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే మా బిడ్డలాంటి వాడు, మా ఎమ్మెల్యే చెప్పిన ఈ 4 అంశాలు, మా జెండా ఇచ్చిన సంక్షేమం, నేను చేసిన అభివృద్ధి, నా వాళ్ళు చేసిన అభివృద్ధి, మూడవది మానవతా విలువలతో నేను సహాయపడిన సహాయం, నా నాయకత్వానికి ప్రధానమైనటువంటి బాధ్యత ఈ ఊరును ప్రశాంతంగా ఉంచడమే అని చెప్పి నేను ఈ ఊరును కక్షలకు కార్పణ్యాలకు దూరంగా మంచి వాతావరణంలో నిలిపిన మాట వాస్తవమైతే, నా ఈ అభ్యర్థిత్వాన్ని ఏకపక్షంగా మీరు విశ్వసిస్తారని, తీర్మానం చేస్తారని, ఆమోదిస్తారని, బలపరుస్తారని ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా నా వ్యక్తిత్వం పట్ల, నా నాయకత్వం పట్ల, నా మానవతా హృదయం పట్ల సంపూర్ణమైనటువంటి సదభిప్రాయం కలిగిన వ్యక్తులుగా ఏకపక్షమైనటువంటి తీర్పుతో 1,00,000 ఓట్లకు పైన నన్ను గెలిపించాలని, గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని ఆశిస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక్క మాట స్పష్టంగా చెప్పదలుచుకున్న ప్రజలకు నేను, నా జెండా కానీ నేను కానీ నా వాళ్ళు కానీ ఈ ఊరికి మేలు చేసి ఉంటే మాకు ఓటేయండి. నా జెండా కానీ నేను కానీ నా వాళ్ళు కానీ ఈ ఊరి ప్రజలకు కానీ ఈ ఊరికి కానీ మేలు చేయక కీడు చేసినా మా వలన భవిష్యత్ కాలంలో మీకు ఉపయోగం లేదు అని మీరు భావించినా నన్ను తిరస్కరించండి. కానీ అన్నీ నిజమే అని నమ్మి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పేదవారికి మేలు చేసింది అని నమ్మి, రాచమల్లు అభివృద్ధి చేసినాడు అన్న మాట సత్యమేని నమ్మి, రాచమల్లు మానవతా హృదయానికి నిలువెత్తు అద్దమే అని మీరు నమ్మిన తర్వాత కూడా ఏ కారణం చేతైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు, ఆ ఫ్యాను గుర్తుకు మీరు ఓటును తిరస్కరించినట్టయితే అది అన్యాయమని మాత్రం వినయపూర్వకంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది నా వైపు నుంచి ఓటు అడగడానికి ఉండే నైతిక హక్కు, ఓటు మిమ్మల్ని అడగడానికి నా దగ్గర ఉండే బలం, నా దగ్గర ఉండే బాధ్యత. నన్ను తిరస్కరించడానికి తెలుగుదేశం పార్టీ చేసే ప్రచారం ఒకటి ఉంది ప్రజలారా. నేనేమో అభివృద్ధి చేసినా అంటానా, నేనేమో నాయకత్వ సామర్థ్యాన్ని ప్రదర్శించిన అంటానా, నేనేమో వ్యక్తిగతమైనటువంటి సహాయాన్ని పేదవారికి అందించిన అని చెప్తా ఉన్నా. వారేమో అభివృద్ధి చేయలేదు అనరు, రాచమల్లు దాతృత్వం ప్రదర్శించలేదు అనరు. అవి పక్కన పెట్టి నేను అభివృద్ధి అన్న ప్రతిసారి వాళ్ళు నన్ను అవినీతిపరుడు అంటున్నారు. ఇక్కడే మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా, కళ్ళకు కనిపించే నేను చేసిన అభివృద్ధి సత్యమా, నేను చెయ్యని అవినీతి కనిపించని అవినీతిని వారు చూపిస్తే ప్రయత్నం చేస్తున్నారే విష ప్రచారం, ఇది సత్యమా? ఏది సత్యమైతే సత్యానికే మీరు ఓటేయండి, ఏది అబద్ధమైతే దానికి మరణ శాసనం రాయండి. నేను చేసిన అభివృద్ధి సత్యమో, నేను చేయని అవినీతి వారు చేసే విషప్రచారం సత్యమో విజ్ఞులైన ప్రొద్దుటూరు పట్టణ నియోజకవర్గ ప్రజలు సక్రమంగా ఆలోచిస్తారని, సరైన రీతిలో సరైన సమాధానం ఇస్తారనే సంపూర్ణమైన విశ్వాసంతో మీ బిడ్డ రాచమల్లు రేపటి ప్రచారానికి రెండు చేతులెత్తి నమస్కరించి హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నా. ఎన్నికలు ముగిసేంత వరకు మీ అభిమానం, మీ ఆదరణ, మీ ఆశీర్వాద బలమే నాకు విజయం అని చెప్పి భావిస్తూ అందరికీ ఆహ్వానం రేపటి ఎన్నికల ప్రచారానికి. ముఖ్య అతిథులుగా కడప పార్లమెంట్ మెంబర్ మా సోదరుడు అవినాష్ రెడ్డి గారు, మా పార్టీ జిల్లా అధ్యక్షులు సురేష్ బాబు గారు, పెద్దలు పూజ్యులు మైదుకూరు ఎమ్మెల్యే రఘురామిరెడ్డి గారు, ఈ ముగ్గురు తప్పనిసరిగా పాల్గొంటారు.